నా మొగడు నన్ను చెంప మీదకెళ్ళి కొట్టిండు. నా మొగని సంగతి చెప్తాగు, ఎట్లా చేస్తానో చూడు. గుర్తుకొచ్చినప్పుడల్లా గుండె రగరగ పగతోని మసిలినట్టు అవుతాంది. నా మొగని సంగతి ఎట్లా చెప్తానో చూడు. వచ్చిన మొదల్లనే రోజు రోజు తలకాయ తిన వర్రిత్తా, తలకాయ తిన రొల్లు పెడతా, ఆ కారణం లేకుండా కొడతా, తిడతా, కొరుకుతా. కొరుకుడు కూడా గజ్జి కొరికినట్టు కొరుకుతా. ఇక కూరల అరకిల అరకిల కారం వేసి వండుతా. మండి మండి ఇంకొకసారి నా జోలికి రాకుండా కావాలి మంచిగా. ఇక కూరలనేమో లేకపోతే ఉప్పు అన్న ఎక్కువేసి వండుతా, కారం అన్న ఎక్కువేసి వండుతా, లేకపోతేనేమో అసలే వేయకుండా వండుతా. సప్పిడి సప్పిడి కడుపు కాలాలి. కడుపులా రగులుతా అంటే రగులుతా అంటే నా పెళ్ళాన్ని కొట్టినా అని అర్థం కావాలి దొంగ సచ్చినోనికి. నా అయ్యవ్వ నన్ను ఒక దెబ్బ వేయకుండా దాతుకుంటా నువ్వు చెప్ప మీదకి వెళ్ళి కొడతావా? రేపటి కాంచెల్లి ఎట్లా చేస్తానో చూడు. ఈ బంగారు తల్లి ఇయ్యాటి నైట్ కాంచెల్లి ఆట చేస్తుంది. ఇక చూసుకో, నీకు పగటి చుక్కలేందో కనబడితే ఆకాశంలో చుక్కలన్నీ భూమి మీద నేర్చినట్టు చూపెడతా చూడు. నాకు కోపం వచ్చిన ప్రతిసారి నిన్ను ఆగమాగం చేస్తావు. నీ సంగతి అవుతుంది. మంచిగా అనిపిస్తాను నాకు తిననీకే. ఇక రేపటి నుండి చేస్తా అంటే ఇంకా లోపల సంబరం సంబరం అవుతుంది. ఇంకొకసారి ఆడోళ్ళని కొడితే గిట్లనే వేయాలి మొగోళ్ళకు. ఇది బంగారు తల్లి మంచి మంచి ఆలోచనలు ఆలోచించుతుంది. నువ్వు కొన్ని నిద్రపో తల్లి, నువ్వు వచ్చినాక నీ మొగని సంగతి చెప్పుకుంటావు.